బర్రెల బాలుడు ఓ పాట వేసుకోరా.
ఆగు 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 సొప్పకలా.
ఒరే కిత్తనా ఓ పాట వేసుకోరా. ఓ ఓ ఓ ఓ ఓ అదే
చింపిరి చిట్టిదాన్ని, చివరి లెక్కల చుట్టదాన్ని, చేతులు ఎత్తి పెట్టదాన్ని, ఉంగరాల మెట్టిదాన్ని.
అబ్బా ఓ
నేను అటువంటి మగవాని కాదురా బాబోయ్. మూడంబొట్లు మేపే మోసింహానే. డెడ్ నకన్ డెడ్ నక్ డెడ్ నక్ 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 డెడ్ నక్ నక్.
ఏ వారవా ఒరే బర్రెల బాలుడు
ఆగు
మామ పాట వేసుకోరా.
ఏ
ఒరే కిత్తనా ఓ పాట వేసుకోరా.
చెల్లమ్మా, నా గురించి నాలుగు మాటలు మంచివి చెప్పు అమ్మా.
ఏం చేస్తావు?
అదేంటి చెల్లెమ్మ అలా చెప్పేశావు? నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా, నువ్వు మెయ్యి మెయ్యకపో నేను మేపుతూనే ఉంటా. Love you, I love you my darling. ఎద్దోలే మోదోలే ఎండిన డొక్కలతోటి పచ్చని వరిమేడి వానకి పచ్చని సిగుసు. ఎంత ఎత్తు పెరిగిందంటే చిన్న వయసుతోటి ఎత్తునే పెరిగిందా. ఓహో, పెద్దయితే వరిమేడి కాస్తాదయ్యా. రైతు పండించేది ఇంత కష్టపడి వరిమేడి పండించేది రైతు. పెద్దగైతే వరిమేడి కోసి మిషన్కేస్తాం, మిషన్ నుంచి వడ్లు వస్తాయి, వడ్లు నుంచి మిల్లుకు తీసు కోనిపోయి వడ్లు పట్టిస్తే వడ్లు వస్తాయి, ప్యాకెట్లేకేస్తా. ఓహో, సంసారం ఒక చదరంగం, బర్రెలు కేకు ఎప్పుడు కొయ్యల్లో అన్నీ డే వస్తాయి, నా బర్రెలుడే ఎప్పుడు వస్తుందో. కేకు కోస్తామంటే డే రాదు, కేకు తెస్తామంటే దుడ్డు లేవు, లైకులు కొట్టండి అంటే కొట్టారు. సంసారం ఒక చదరంగం. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు రెండు వేలే, ఎందుకంటే నువ్వు సన్నగా ఉన్నావు కదా. నీకు ప పదమూడు వేలే, ఎందుకంటే నువ్వు పిల్లలు పుడితే నీకు పదిహేను వేలు వస్తాయి. సరేనా? ఎలా వస్తామమ్మా? ఏం పేరు చెప్పండి.
ఎలమంద పోతుందా బర్రెల ఎలమంద, ఎలమంద పోతుందా బర్రెల ఎలమంద, ఐదు ఎమగట్ల ఎలమంద పోతుందా ఎలమంద, ఓ బర్రెల ఎలమంద.
ఇందా. నిప్పులే నిమ్మకాయ అదే.
ఎక్కడే బారమంతి కదంట
ఒరే.
అనుకుంటుంది.
బుధ బుధ.
తీసాను మరి దాన్ని ఎట్టలేమో బాగానే. హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు కింద పొలంలో నా అన్నం తింటుంటే నా సామి రంగా.
ఇదేం తిన్నారా బర్రెలోనా? మా బర్రెలు మేపే వాళ్ళు ఎవరు లేరా?
అమ్మగారు ఈ చెక్క చెక్క తింటే కడుపు నిండుతా అమ్మగారు, ఇదా నంజాడుకొని తింటే అస్సలు కడుపు నిండదు అమ్మగారు, చెక్క చెక్క తినాలి అమ్మగారు. ఏ ఇటు బాబాయ్ కరెక్టే కదా? ఫాలోవర్స్ మీరైనా లైక్ చేయండి.
నువ్వు నువ్వు మాట్లా.
అమ్మగారు అమ్మగారు అంటాం కానీ మా అమ్మగారు చాలా తలకాయ నొప్పి అమ్మగారు. ఫ్రెండ్స్ మా యూట్యూబ్ బాబాయ్ ఎన్ని డైలాగులు చెప్తా కానీ మరేమి మరేమి అడుగుతా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కానీ తెలివి లేదు, కొంచెం కానీ తెలివి లేదు, బుర్ర లేదు ఫ్రెండ్స్.
నేను ఎప్పుడు అడిగినారా?
ఒక అమ్మగారు అని పేరు పెట్టేస్తా ఫ్రెండ్స్.